నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక హద్దులు దాటుతున్న ఎమ్మెల్యేలు, కొంతమంది ఎమ్మెల్యేల వల్ల కూటమి పార్టీకి ఇప్పుడు పెద్ద తలనొప్పిగా మారిపోయింది. ఎందుకంటే పైనుంచి కూటమి పార్టీలో వస్తున్న స్టేట్మెంట్ వేరు, కింద ఎమ్మెల్యే పాటిస్తున్న రూల్స్ వేరు. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో పూర్తి స్థాయిలో కూటమి పార్టీ వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పుకోవడం కంటే పూర్తిగా నష్టపోయింది, ప్రజలు మోసపోయింది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేడర్ మొత్తం ఏదో బలంగా ఉన్నారు, గొప్ప నాయకులు ఉన్నారు, ఇరవై తొమ్మిదిలో మళ్ళీ చంద్రబాబు గారికి మంచి అవకాశం ఉంది, మళ్ళీ మా నియోజకవర్గంలో తిరుగులేదు, గెలిపిస్తారు, గెలుస్తాం అని సవాలు విసురుకుంటున్న నియోజకవర్గంలో, జిల్లాలో ఈరోజు కూటమి పార్టీ పూర్తిగా నష్టపోయింది. కొంతమంది ఎమ్మెల్యేలు అధికారంలోకి వచ్చేసాం, ఇక్కడ నాదే పెత్తనం, నాదే శాసనం, ఎవడైనా సరే నా మాట వినాలా, ఇంతకుముందు ఉన్న ఇన్ఛార్జీలైనా సరే ఇప్పుడు నేను గెలిచినాక నా కింద పని చేయాల్సిందే, నా దగ్గరకు రావాల్సిందే, నా సంతకం పెడితేనే, నేను పర్మిషన్ ఇస్తేనే, నాకు ఫోన్ చేసి మాట్లాడితేనే ఈ నియోజకవర్గంలో వాళ్ళకి ఏ పనైనా అయిద్ది, లేకపోతే మటుకి వాళ్ళు పూర్తి స్థాయిలో ఇంట్లో కూర్చోవాల్సిందే. సో మొన్నటి వరకు కూడా పార్టీని కాపాడుకుండొచ్చు, పార్టీ జెండా మోసిన వాళ్ళు అవ్వచ్చు, పార్టీ నియోజకవర్గంలో ముందుకు నడిపిన వాళ్ళైనా సరే ఈరోజు ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే మాట వినాల్సిందే. లేదు లేదు మేము మన జిల్లాకు సంబంధించిన మినిస్టర్ దగ్గరికి వెళ్తాం, మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఏదో తేల్చుకుంటాం, మాకంటూ కొన్ని కాంట్రాక్ట్ పనులు రావాలి, మేము కూడా రాజకీయంగా ముందుకు రావాలి, మాకు ఇవ్వాల్సిన టికెట్ మీకు ఇచ్చారు, మీరు గెలిచారు, ఇప్పుడు మీ పెత్తనం చేస్తున్నారు, మా మన నియోజకవర్గం ఇప్పుడు మా హవా లేదంటూ కొంతమంది నియోజకవర్గంలో మొన్నటి వరకు కూడా ఇన్ఛార్జిగా పనిచేసిన వ్యక్తులు, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకపోయినా కూడా ఇన్ఛార్జిగా పనిచేసిన వ్యక్తులు ఈరోజు కొన్ని జిల్లాల్లో పూర్తిగా కూటమి పార్టీని ఖండిస్తున్నారు. ఇంకొంతమంది అయితే ఎమ్మెల్యేల విధానం మొత్తం నచ్చక నేరుగా జిల్లా ఎంపీల దృష్టికి తీసుకెళ్తున్నారు. సో ఈరోజు చంద్రబాబు గారు చెప్పిన మాటలే వినట్లా, ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా చంద్రబాబు చెప్పిన మాట వినట్లా. అలాంటి ఎమ్మెల్యేలు ఎంపీ మాట వింటారా, మినిస్టర్ మాట వింటారా, ఎవరు మాట వింటారు? చంద్రబాబు గారు అంటే భయం ఉంటే, చంద్రబాబు గారి మాట మీద గౌరవం ఉంటే ఈరోజు ఎమ్మెల్యేలు ఎందుకు హద్దులు దాటి వెళ్ళిపోతారు? ఈ ఎమ్మెల్యేల వల్ల ఈరోజు చంద్రబాబు గారికి ఎందుకు పెద్ద తలనొప్పిగా మారిద్ది? ఏ నియోజకవర్గంలో సరే ఏ బిజినెస్ చేయాలన్నా, ఏ సెటిల్మెంట్ చేయాలన్నా, ఏ గొడవని పూర్తి స్థాయిలో సాల్వ్ చేయాలన్నా కూడా ఆ పంచాయతీ పది రోజు ఎమ్మెల్యే టేబుల్ మీదకి వెళ్ళాలి. ఆ ఎమ్మెల్యేకి పూర్తిగా న్యాయం చేస్తేనే ఆ సెటిల్మెంట్ అయినా, ఆ పంచాయతీ అయినా, ఆ వివాదమైనా, ఆ కేసు అయినా ఇమీడియట్గా సెటిల్మెంట్ అయిపోద్ది. ఇది జరుగుతుంది ప్రజెంట్. ఇప్పుడు కూటమి పార్టీకి కొంతమంది ఎమ్మెల్యేల వల్ల పెద్ద తలనొప్పిగా మారిపోయింది.
మొన్నటి వరకు కూడా కొన్ని జిల్లాల్లో why YCP cadre దెబ్బకు తట్టుకోలేక కూటమి పార్టీ ఒకటి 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 పథకాలు అమలు చేసుకుంటూ వచ్చింది. సో ఇంకా కొన్ని ఎగ్గొట్టినా కూడా మేము పూర్తి చేసేసామని చెప్పుకుంటూ వచ్చింది. ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా ఇచ్చేసాంరా బాబు, మంచి పథకాలు చేసాము, మీ ఇంటికి వచ్చినాయి, మీ అకౌంట్లో పడ్డాయని చెప్పి ఎమ్మెల్యేలు ఏ ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో ప్రజల్లో నిరూపించుకోలేకపోయారు, ప్రజల దగ్గర గుర్తింపు పొందలేకపోయారు. ఇది కానీ ఈరోజు కూటమి పార్టీ మంచి చేసింది అని చెప్పుకుని ఎమ్మెల్యేల వల్ల నష్టపోయింది, మీరు చేసిన మంచిని కూడా ప్రజలు మర్చిపోయారు, ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకోలేకపోతున్నారు అని క్లియర్ కట్గా మనం చెప్పుకోవచ్చు. ఒకటి కొలికిపూడి, రెండు కావ్య, మూడు నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో అక్కడ ఒకటి జరిగింది కాపు సోదరులకి కమ్మ సోదరులకి. ఒక ఇన్సిడెంట్ చాలు కూటమి పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి సంచలనంగా మార్చుకోవడానికైనా, కూటమి పార్టీ మీద ఒక రోమర్ రుద్దడానికైనా ఒకటి చాలు. ఇంకా ఉన్నాయి ఇవి. ఆ రోజు పోలవరం ఎమ్మెల్యే గురించి దేవినేని ఉమాగారు ఫోన్లో మాట్లాడడం, వంద కోట్ల అవినీతని. శ్రీకాళహస్తిలో బొజ్జల సుధీర్ రెడ్డి గారు కోటా వినుత దంపతుల గురించి ఇవన్నీ చూసుకోండి ఒకటి. ఇవన్నీ ఇప్పటికిప్పుడు చూసుకుంటే కూటమి పార్టీ పూర్తి స్థాయిలో మైనస్లో ఉంది. ప్రజల దృష్టిలో మంచి చేసాం అని చెప్పుకునే వాడికంటే హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా ప్రజల్లో వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. నేను ఎందుకు చెప్తానంటే మాకు టికెట్ ఇచ్చారు, మేము గెలిచాం, ఇంకా పెత్తనం అంతా మాదే, మా నెత్తి మీద లోకేష్ గారు ఉన్నారు, మా వెనక పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మా బాస్ పైన మా సోదరుడే మా చంద్రబాబు గారు అని చెప్పి ఇక్కడ ఎమ్మెల్యేలు రెచ్చిపోతున్నారు. ఇక్కడ రెచ్చిపోతున్న ఎమ్మెల్యేల వల్ల కూటమి పార్టీ పూర్తిగా మోసపోతుంది. సో వీటికి చెక్కుపడాలంటే కూటమి పార్టీ తరఫున చంద్రబాబు గారు ఎప్పటికప్పుడు హద్దులు దాటుతున్న ఎమ్మెల్యేని పిలిచి క్లాస్ పీకాలి. అంటే ఒక స్కూల్ పిల్లోడికి మనం పిలిచి ఏ విధంగా అయితే క్లాస్ ఇస్తామో ఆ విధంగా క్లాస్ ఇస్తేనే ఎమ్మెల్యే మాట వింటారు. లేకపోతే మటుకి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఈరోజు మన గ్రిప్ అంటే మన చేతిలో ఉండేటట్టు లేరు. ఈరోజు ఒకటి స్టార్టింగ్ నుంచి ఎమ్మెల్యేకి మీరు క్లాస్ పీకకపోతే రేపటి రోజున చివరి దశలో ఈ ఎమ్మెల్యే మీద మీరు ఒక నిఘా పెట్టి ఈ ఎమ్మెల్యేలకి ఈసారి ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి టికెట్ ఇవ్వకపోతే వీళ్ళు మీ పార్టీలు ఉంటారని కూడా గ్యారెంటీ లేదు. హండ్రెడ్ పర్సెంట్ అవతల ఏ పార్టీ వాళ్ళైతే మాకు టికెట్ ఇస్తారో, వేరే పార్టీ వాళ్ళు ఎవరైతే ఒక బంపర్ ఆఫర్ ఇస్తారో వెంటనే కూటమి పార్టీ జెండా పక్కన పెట్టి అవతల పార్టీకి వెళ్ళిపోవడం, ఆ జెండా కప్పుకుంటారు మెడలో. సో ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ప్రజల్లో కూటమి పార్టీకి పూర్తి స్థాయిలో మైనస్లు ఉన్నాయి. కొన్ని లక్షల మంది ప్రజల్లో కూటమి పార్టీకి వ్యతిరేకత ఉంది. ఇది చంద్రబాబు గారి వల్ల నేను చెప్పను, లోకేష్ గారి వల్ల, పవన్ గారి నిర్లక్ష్యం వల్ల ఇదంతా జరుగుతుందని కూడా నేను చెప్పను. నేను కేవలం చెప్పదలుచుకుంది ఏంటంటే ఎమ్మెల్యేల విధానం వల్ల పార్టీ మైనస్లోకి వెళ్ళిపోయిందని నేను చెప్పగలను. ఇది plus hundred percent plus point Y S R C P పార్టీకి అవుతుంది.
ఏ జిల్లాలో మీరు బలంగా కేడర్ని సిద్ధం చేసుకుని ఇరవై మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై నాలుగులో ఎన్నిక అధికారంలోకి వచ్చారో ఇదే జిల్లాలో మళ్ళీ ఇదే కేడర్ మీ వెనక కూడా ఉండరు, మీ పక్క తిరగరు, మీ జెండాలు మొయ్యరు, మీ పార్టీ నమ్మరు, మళ్ళీ అవతల పార్టీకి వెళ్ళిపోతారు. అది కేవలం ఎమ్మెల్యే పనితీరు వల్ల. సో ఈరోజు కూటమి పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, చెడ్డ పేరు పెరిగిందంటే అది ఎమ్మెల్యేల పనితీరు వల్లనే పార్టీ నష్టపోయిందని మనం చెప్పుకోవచ్చు. సో ఈ పొరపాట్లన్నీ ఇమీడియట్లీగా కూటమి పార్టీ సరిదిద్దుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే మటుకి హండ్రెడ్ పర్సెంట్ ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారులకి మీరే వాళ్ళ చేతిలో గిఫ్ట్ మాదిరిగా పెట్టినట్టు ఉంటుంది. మొన్న ఏ జిల్లాలో అయితే విజయం ఘనంగా సాధించారో ఆ జిల్లాలో మళ్ళీ వైసీపీ జెండా మీరే ఎగరేసినట్టు అయింది. సో పొరపాటును సరిదిద్దుకొని ఎమ్మెల్యేలకి ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి, పార్టీ సిద్ధాంతం, పార్టీ రూల్స్ ఇవి నేర్పిస్తే కూటమి పార్టీకి రాష్ట్రంలో మంచి రోల్ వస్తాయి. Thank you.